Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. అబ్బా, కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళడానికి కుదరలేదు అనుకుంటే మా ఆయన చాలా సర్ప్రైజింగ్గా ఒకే ఒక్క రోజులో కంచికి తిరుత్తణికి వెళ్ళాలి, బట్టలు సర్దుకో అన్నారు. ఇక అని అనంగానే బట్టలు నిమిషంలో సర్దేసుకొని రెడీ అయితే అయిపోయాను. ఇక నైటు మన నంద్యాల నుంచి తిరుపతికి అయితే ట్రైన్ ఉంటుందండి, డైలీ ట్రైన్ ఇది. దానికైతే వెళ్ళి ఒకే ఒక్క రోజులోనే కంచికి అలానే తిరుత్తణికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం చాలా బాగా జరిగింది. ఆ విశేషాలన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మన సెకండ్ ఛానల్ అయిన ఐడియాస్ బజార్ అనే ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. అంటే ఏ ట్రైన్ ఎక్కాలి, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, బస్సుకి ఎంత, ఇలాంటి విశేషాలన్నీ కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, ఇక మన ఫస్ట్ ఛానల్ వచ్చేసి ఐడియాస్ బజార్ అనే ఛానల్. దాంట్లో ఇలాంటి డివోషనల్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. డైలీ కూడా పంచాంగం కూడా పోస్ట్ చేస్తానని అన్న విషయం మీకు తెలిసిందే కదా. అందుకనే ఇక ఆ విశేషాలను అయితే ఆ ఛానల్లో చూసేసేయండి. కంచిలో అమ్మవారు ఎంత అందంగా ఉంటారంటే అస్సలు నేను మాటల్లోనే చెప్పలేను, చాలా అందంగా ఉంటారు. అలా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అండి చాలా బాగున్నారు. అసలు దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంకా కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళలేను అనుకున్న దాన్ని ఏదో ఒక క్షేత్రానికి అనుకుంటే అట్ ఏ టైం రెండు క్షేత్రాలకు వెళ్ళి వచ్చాం కదా. ఇక చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ మినీ వ్లాగ్లో అయితే ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.